మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
తెలంగాణలో ముస్లిం ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు జరుపుకోవడానికి వీలుగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న రెగ్యులర్, ఒప్పంద, పొరుగు సేవల ముస్లిం ఉద్యోగులకు ఒక గంట సమయం వెసులుబాటు కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల 12 నుంచి వచ్చే నెల 11 వరకు ఇది అమల్లో ఉంటుందని తెలిపింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. హజ్ హౌస్ మసీద్లో రంజాన్ ప్రత్యేక ప్రార్థనల నిర్వహణ ఏర్పాట్లను బుధవారం వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేని పరిశీలించారు. ప్రార్థనలకు, ఇఫ్తార్ విందుకు ఇబ్బందులు రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను సూచించారు. అలాగే రంజాన్ పండుగకు పగడ్బందీ ఏర్పాట్లు చేయాలని అధికారులను మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. సచివాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో రంజాన్ ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. మసీదుల దగ్గర షామియానాలు, నీటి వసతి, విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తున్న మొదటి రంజాన్ను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకునేలా చర్యలు చేపట్టాలన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంకా పలు సూచనలు చేశారు. మంచినీటి ట్యాంకర్లు అదనంగా ఏర్పాటు చేయాలని సూచించారు. ట్రాన్స్ఫార్మర్లు అదనంగా ఉంచడంతో పాటు మొబైల్ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అదనపు శానిటైజేషన్ టీమ్స్ను ఏర్పాటు చేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్కు సూచించారు. షాపులు 24 గంటలు నడుపుకోవడాన్ని పరిశీలించాలని, ఫుట్పాత్ పై ఉండే చిరు వ్యాపారులకు ఇబ్బందులు కలిగించవద్దని హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీసు అధికారులతో పాటు లేబర్ డిపార్ట్మెంట్ అధికారులకు సూచించారు. రంజాన్ పండగ నిధుల విడుదలపై సీఎంతో చర్చిస్తానని హామీ ఇచ్చారు. వీధి దీపాలు వెలిగేలా చూడాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు చేపట్టాలని సూచించారు. అలాగే సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మకూడదని తెలిపారు. ఏదైనా సమస్యలుంటే సంబంధిత అధికారులకు తెలియజేయాలని సూచించారు. రంజాన్ పండగకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని పటిష్టమైన ఏర్పాట్లు చేస్తామన్నారు. వీటన్నిటితో పాటు మధ్యాహ్నం నమాజ్ కోసం ఎక్కువగా ఒక గంట సమయం వెసులుబాటు కల్పించడం పట్ల ముస్లిం సోదరులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.